Hello everyone, the girlfriend movie review ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్పేద్దాం. Hello sir.
Hello Zakir.
Movie ఎలా ఉంది?
మూవీ ఎలా ఉందంటే ఫిమేల్ ఓరియంటెడ్ మూవీ.
Yes sir.
అది కాకుండా సున్నితమైన భావోద్వేగాలకు సంబంధించిన ఒక లవ్ హేట్ లవ్ స్టోరీ అన్నట్టు. అంటే చిన్న చిన్న మనస్పర్ధలు, ఆర్గ్యుమెంట్స్ ప్రతి లవ్లో కూడా ఉన్నట్టుగానే సినిమాలో కూడా చూపిస్తూ ఉంటారు. చాలామంది రియల్ లైఫ్లో కూడా అట్లా జరుగుతూనే ఉంటాయి. సో ఇక్కడ ఆల్రెడీ రష్మిక ఫిమేల్ లీడ్ రోల్గా తీసుకున్నారు కాబట్టే ఈ సినిమా చాలామందికి రిలీజ్ అయిన విషయం కూడా తెలియదు, బట్ release అయిపోయింది.
Yes
ఇకపోతే దీని హీరో ఎవరు అంటే ఒక శెట్టి. అది ఒక కన్నడ సినిమాలో, కన్నడ ఇండస్ట్రీ కూడా శెట్టీలు ఎక్కువగా ఉంటుంటారు. రాజ్ బి శెట్టి అని మంచి డైరెక్టర్ ఉన్నారు. మొన్న రీసెంట్గా కాంతారా ఆయన ఒక శెట్టి, తర్వాత నిధి శెట్టి ఒక ఆయన ఉన్నారు, మన ఎవరు టిల్లు హీరోయిన్.
yes sir.
సో అట్లా ఆ కన్నడ ఇండస్ట్రీ నుంచి ఒక ఫేమస్ సీరియల్, ఒక అలాగే వెబ్ సిరీసు, ఆ తర్వాత షార్ట్ ఫిల్మ్స్ కూడా చేసి అప్కమింగ్ వచ్చిన హీరో దసరా మూవీతో మంచి హిట్ కొట్టాడు. అలాగే సైమా అవార్డ్స్లో కూడా best supported male character award కూడా ఆయనకు వచ్చింది నాని సినిమా దసరాలో. సో అందులో కీర్తి సురేష్ యాక్చువల్గా వాళ్ళిద్దరు లవ్ చేసుకుంటారు, క్లైమాక్స్లో ఇది కదా. సో అప్పటి నుంచి ఆయన బాగా ఎలివేట్ అయ్యాడు. సో ఆయన పెట్టి తీయడం ఏంటంటే ఆయనకు కూడా కన్నడలో ఎంతో కొంత ఫాలో అప్ ఉంది కాబట్టి, తిన్ను కన్నడ బేస్ అయ్యి బెంగళూరు నుంచే వచ్చిన హీరోయిన్ కాబట్టి రాహుల్ రవీంద్రన్ డైరెక్షన్. రాహుల్ రవీంద్రన్ చాలా మంచి మంచి సినిమాలు తీశారు. అఫ్ కోర్స్
Andala Rakshasi.
దీనికన్నా ముందు మన్మధుడు 2 డైరెక్ట్ చేశారు, కానీ ఆశించిన స్థాయిలో ఆడలేదు అది, మన నాగార్జున గారు రకుల్ ప్రీతి సింగ్తో. సో ఇప్పుడు రాహుల్ రవీంద్రన్ మరలా రష్మికతో ఈ సినిమా చేయడము, సున్నితమైన భావోద్వేగాలతో చిత్రీకరించడము, మ్యాక్సిమం ఒక సెట్ ఆఫ్ గ్రూప్ పీపుల్కి, అంటే యూత్ కన్నా అబోవ్, అంటే ఇప్పుడు ఆల్రెడీ ఫ్యామిలీ వెల్ సెటిల్డ్గా జాబ్స్లో అయ్యి అప్పుడు లవ్ ట్రాక్లో ఉండే వాళ్ళకి ఈ సినిమా బాగా కనెక్ట్ అవుతుంది. అంటే మనం పూర్తి స్థాయి స్టోరీ రివీల్ చేయకూడదు.
Okay.
ఇంకోటి ఏంటంటే ఇందులో ప్రధాన పాత్రలో rashmika mandanna అండ్ మన శెట్టితో పాటు హీరో శెట్టితో, శ్రీనివాస్ శెట్టి ఏదో తన పేరు గుర్తు రావట్లేదు, ఆ శెట్టితో పాటు ప్రధాన పాత్రలో రావు రమేష్ తండ్రి క్యారెక్టర్ చేశారు. అను ఇమాన్యుల్ కూడా ఒక ప్రధాన పాత్రలో ఉంది. అను ఇమాన్యుల్కి అంటే ఒక విధంగా ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగే అనిపిస్తుంది, But కాదు, అసలు మాటలతోనే సినిమా అంతా నడిపించారండి.
Okay.
ఒక విధంగా ఒక ఏంటది మిథునం, భరణి గారి సినిమా మిథునం ఎలాగైతే ఒక ఏజ్డ్ పీపుల్తో ఒక స్టోరీలా నడిపించి అద్భుతంగా చిత్రీకరించారో, ఇక్కడ కూడా ఒక యూత్, అప్పుడే కెరీర్ స్టార్ట్ అవుతున్న యూత్ పాత కాలేజీలో జ్ఞాపకాలతో ఏదైతే లవ్ అట్రాక్షన్ ఇన్ఫాచురేషన్తో నడుస్తున్నారో దాన్ని ఒక కొలిక్కి వచ్చిన తర్వాత, ఒక లైఫ్ సెటిల్మెంట్కి వచ్చిన తర్వాత ఏ విధంగా వాళ్ళు లవ్ని లీడ్ చేశారు, లవ్లో వచ్చే మనస్పర్ధల్ని ఎలా ట్రేస్ అవుట్ చేశారు.
Yes sir.
ఇప్పుడు ఒక విషయం మీద వెళ్తే ఇంకో విషయం పోర్ట్రే అయిపోతుంటుంది వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసే విధానం కానీ. ఇప్పుడు చాలామంది చూడండి స్టేటస్లో పెట్టుకుంటుంటారు, నాకు అట్లా తండ్రిలాగా లాలించే ప్రియుడు కావాలి, తల్లిలాగా పాలించే ప్రియుడు కావాలి, ఎట్లా రకరకాల వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి.
Yes sir, అవును.
అందులోనూ ఇవాళ అమ్మాయిలకి భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉంటున్నాయి.
Yes
ఒక మంచి ఎడ్యుకేట్ అయి ఉండాలి, నాకన్నా ఎక్కువ చదువుకుని ఉండాలి, నాకన్నా ఎక్కువ సంపాదించాలి, దాంతోపాటు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏమి ఉండకూడదు, ఒకవేళ ఉన్నా కూడా ఫ్యామిలీ ఇతని మీద ఆధారపడకూడదు, ఇతను నా మొగుడు నాకే సొంతం అన్నట్టుగా వాళ్ళ ఆలోచన విధానం ఎక్కువగా ఇప్పుడు ట్రెండ్లో అదే నడుస్తుంది. మేబీ అటువంటి కారణాలు, అటువంటి కోరికల వల్లే ఎక్కువగా పెటాకులు అవ్వడం కూడా చూస్తున్నాం పెళ్ళిళ్ళు.
yes sir.
So ఇకపోతే ఈ ఏదైతే ఉందో ఆ సున్నితమైన భావోద్వేగాలు, దీని ఎక్స్పెక్టేషన్కి హీరో శెట్టి రీచ్ అయ్యాడా అవ్వలేదా అనేదే సినిమా కథాంశం.
Rashmika Mandanna గారు కూడా అంటే నేషనల్ క్రష్, అంతేకాకుండా ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో మూవీస్ తీస్తున్నారు సార్. ఇది కూడా అదే విధంగా ఉందంటారా? ఎక్కడన్నా లోపాలు ఏమన్నా ఉన్నాయా?
లేదు లేదు, ఇది ఫీమేల్ ఓరియంటెడ్ కాబట్టి ఈయన బేస్ చేసుకొని చేస్తున్నారు. ఒకవేళ ఓకే అనుకుంటే అప్పుడు మిగతా అన్ని భాషలు కూడా రైట్స్ చేయడానికి ఉంది. ఈవెన్ రాహుల్ రవీంద్రన్ కూడా పెద్దగా సక్సెస్ఫుల్ డైరెక్టర్ కాదు కాబట్టి, బట్ అందాల రాక్షసి లాంటి సినిమాలు డైరెక్ట్ చేసిన ఈయన సున్నితమైన కొంచెం చిన్న చిన్న అంశాలను బాగా ఎలివేట్ చేయగలుగుతారు. మంచి నటుడు కూడా ఆయన.
ఎస్.
ఈవెన్ శ్యామ్ సింగారాయ్ లాంటి సినిమాలు కానీ, లేదంటే శ్రీమంతుడు లాంటి సినిమాల్లో మంచి మంచి రోల్స్ ప్లే చేశాడు ఆయన.
Yes sir.
So ఆ కాన్సెప్ట్లో ఈయన మంచి మంచి టేకింగు, ఆ డైరెక్షన్ ఎలిమెంట్స్ చాలా బాగున్నాయి. But Rashmika Mandanna lead role కాబట్టి అక్కడ ఆయన హీరో ఎవరు అనేది మనం చూడం. ఇప్పుడు Anushka గారు, రష్మిక గారు లాంటి నేషనల్ లెవెల్ స్టార్స్ అయిపోయిన తర్వాత ఫీమేల్ ఓరియంటెడ్ మూవీ కాబట్టి, అంటే ఒక ఈ మధ్యకాలంలో ఒకటి 8 వసంతాలు సినిమా వచ్చింది.
Yes. అవును సార్.
ఆ 8 వసంతాల్లో అమ్మాయి యొక్క ఆలోచన విధానం, వాళ్ళు ఎట్లా పరిణితి చెంది ఉంటారు, ఎట్లా ఆలోచిస్తారు అనేది ఏదైతే ఉంటుందో, ఎక్కడ కూడా అట్లాంటి ఒక పరిణితి చెందిన ఒక అమ్మాయి, దాని థాట్స్, తనకి ఇష్టపడే వాళ్ళు ఎలా ఉండబోతున్నారు, ఎలాంటి వాళ్ళతో జీవితాన్ని పంచుకోబోతున్నారు అనేది స్టోరీ.
Yes sir.
దీంట్లో రావు రమేష్ డైలాగ్స్ చాలా బాగుంటాయి సినిమాలో.
Okay. Yes.
అంటే వీళ్ళు ఇష్టపడిన అబ్బాయితో ప్రయాణం చేయడానికి కావాల్సిన అర్హతలు ఉన్నాయా లేదా అనేది చూసుకోకుండా ముందు ఒబే చేసి ఓకే చేసి తర్వాత మూలాలకు వెళ్ళి ఆడు అలా లేడు ఇలా లేడు అని అనుకుంటారు అనే విధంగా రావు రమేష్ పాత్ర ఒకటి ఉంది. బట్ మధ్యలో ఈమె ఏదైతే ప్రతీదీ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తుందో ఆ భర్త నుంచి, I mean ప్రియుడి నుంచి, అది అటు నుంచి అదే పొందలేనప్పుడు ఏదైతే వచ్చిన డిసప్పాయింట్మెంట్ ఉంటుందో ఆ డిసప్పాయింట్మెంటు ఆ ప్రియుడికి నసలాగా అనిపిస్తుంది. అంతే కదా. చాలామంది ఎలా ఉంటారు, నేను ఇంత నీవు ప్రేమిస్తున్నాను, నువ్వు నీ నుంచి అంతే ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. అలా ఎక్స్పెక్ట్ చేసినప్పుడు కొంచెం ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. అలా ఫేస్ చేయాల్సి వచ్చినప్పుడు ఆ హీరో ఇంకొక అమ్మాయి వైపు మొగ్గు చూపుతాడు కాసేపు అనేది ఒక యాంగిల్. ఆ యాంగిల్లో అను ఎమాన్యుల్ బాగా చేసింది. సో ఇక్కడ రష్మిక లీడ్ రోల్ అవడం వల్ల ఈరోజు మనం ఆ సినిమా రివ్యూ గురించి మాట్లాడుకుంటున్నాం. కాకపోతే ఏ స్థాయిలో ఉంటుంది, మ్యూజిక్ కూడా అంటే అక్కడక్కడ స్లో నరేషన్ ఉంది. అంటే ఒక Mani Ratnam cinema అవి ఎట్లా ఉంటుందో ఒక మంచి క్లాసికల్ ఫ్యామిలీ మూవీ అని మాత్రం చెప్పగలను.
Okay.
మరి ప్రేక్షకులకి ఏ స్థాయిలో నచ్చుతుంది అనేది ఎప్పుడు కూడా సినిమా థియేటర్ ఎక్స్పీరియన్స్ వేరుంటుంది, ఇంట్లో చూసే ఎక్స్పీరియన్స్ ఉంటుంది. థియేటర్ ఎక్స్పీరియన్స్లో మనకి ఎటువంటి సినిమా అయినా క్యాచీగా ఉంటుంది, నచ్చేలా ఉంటుంది.
Yes sir, మూవీలో రష్మిక గారు ఉన్నప్పటికీ అంతగా బజ్ లేదని చెప్పుకోవాలి కదా స్టార్టింగ్ నుంచి.
మేబీ బజ్ లేకపోవడం వల్లనేమో ఇంకా తగ్గుతుంది కదా క్రేజ్ అనడం వల్లే ఆవిడ పెళ్లి కూడా చేసుకుంటున్నారని, పెళ్లి కూడా విజయ్ దేవరకొండతో అనుకుంటున్నారు కదా. సో అందువల్ల కూడా ఇప్పుడు వాళ్ళకి ఒక పీక్ టైం అది దాటేశాక ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకుని సెటిల్ అయిపోవాలనుకుంటారు.
Yes.
Marriage చేసుకున్నాక కూడా కొనసాగించే వాళ్ళు ఉన్నారు. బట్ ఆ తర్వాత ఫ్యామిలీ రిలేటెడ్గా కూడా జరుగుతాయి. మీరు అన్నట్టు ఆవిడకి లైఫ్కి సరిపడా బ్లాక్ బాస్టర్లు వచ్చేసాయి. పుష్ప కానీ, చావా కానీ, తర్వాత కుబేరా కానీ, ఇట్లాంటివి లైఫ్ టైం సరిపడా బ్లాక్ బాస్టర్లు ఉండగా వారసుడు ఎవరు విజయ్ తలపతి విజయ్తో.
Yes. Yes sir.
So ఇట్లా ఇన్ని బ్లాక్ బాస్టర్లు, గీత గోవిందం ఇట్లాంటివి ఉన్నాయి కదా, ఉంటుంది. ఇంకా ఆవిడకి కెరియర్ నెక్స్ట్ మ్యారేజ్ అయ్యి కూడా కంటిన్యూ అయితే అవ్వచ్చు. బట్ ఫిమేల్ ఓరియంటెడ్ మూవీ స్థాయికి వెళ్ళిందంటే ఒక స్టార్డమ్ ఉన్న వాళ్ళు అలా చేయగలరు.
Yes sir.
Producers కూడా రష్మిక చూసి వస్తారు అనుకుంటే ఆమె మీద ప్రొడ్యూసరు ఎక్స్పెండిచర్ పెడతారు కానీ, ప్రొడ్యూస్ చేస్తారు కానీ, స్టార్డమ్ లేని వాళ్ళు ప్రొడ్యూస్ చేయలేరు. So మొత్తం మీద ఒక స్లో నరేటెడ్ క్లాసికల్ మూవీ చూడాలి ఒకసారి.
Yes sir. Okay. Okay sir, thank you.
Thank you.